నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 3వ అధ్యాయం 4వ విభాగము, సామాజిక బేధభావాలను కూల్చివేయగల ధర్మమే సద్ధర్మము. దీనిలోని మొదటి అంశము, మనిషికి మనిషికి మధ్య అవరోధాలను ఛేదించగల ధర్మమే సద్ధర్మము అను అంశం గురించి తెలుసుకుందాం. ఆదర్శ సమాజం అనగానేమి? ఆదర్శ సమాజం అనగా వేదాలలో చెప్పబడినదేనని, వేదాలు దోషరహితమైనవని కనుక వాటిలో చెప్పబడినదే ఆదర్శ సమాజానికి అర్థమని బ్రాహ్మణులు అంటారు. దానినే విధిగా అంగీకరించాలని వారు అంటారు. చాతుర్వర్ణ విధానమే ఆదర్శ సమాజమని వేదాలలో చెప్పబడి ఉన్నది. ఈ వేదాలలో చెప్పబడిన ఆదర్శ సమాజ స్వరూపం మూడు నియమాలను అనుసరించి ఏర్పడాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలతో అది రూపొందాలి. ఈ నాలుగు వర్ణాల మధ్య సంబంధాలు ఆరోహణ క్రమంలో అసమానతలతో కూడి ఉంటాయి. దాన్నింకా విడమర్చి చెప్పాలంటే ఒక కులానికంటే మరో కులం ఉన్నత స్థాయిలో ఉంటుంది. హక్కులు, సౌకర్యాల విషయంలో వీటి మధ్య సమానత్వానికి ఏమాత్రం ఆస్కారం లేకుండా ఉంటాయి. బ్రాహ్మణులు అగ్రభాగాన ఉంటారు. క్షత్రియులు బ్రాహ్మణులకు అధో స్థాయిలోనూ, వైశ్యులకి పై స్థాయిలోనూ ఉంటారు. క్షత్రియులకు అధోస్థానంలోనూ, శూద్రులకు పై స్థానంలోనూ వైశ్యులుంటారు. అట్టడుగు స్థాయిలో శూద్రులుంటారు. ఏ వర్ణానికి ఏ వృత్తి నిర్ణయింపబడినదో దానినే ఆ వర్ణం వారు చేయాలి అన్నది మూడవ నియమం. జ్ఞాన సముపార్జన, బోధన, మత విధుల నిర్వహణ బ్రాహ్మణుల వృత్తి. ఆయుధాలను ధరించి యుద్ధాలు చేయడం క్షత్రియుల వృత్తి. వ్యాపారం, వాణిజ్యం వైశ్యుల వృత్తి. పై మూడు కులాల వారికి సేవ చేయడం శూద్రుల వృత్తి. ఏ పరిస్థితుల్లోనూ ఈ వర్ణాల వారు ఈ నియమాన్ని కాదని ఒక వర్ణం వారి వృత్తి మరో వర్ణం వారు చేపట్టరాదు. ఆదర్శ సమాజమన్న పేరుతో ఏర్పాటైన ఈ వ్యవస్థను చాలా ఉత్తమమైనదిగా బ్రాహ్మణులు సమర్థించారు. ప్రజలంతా దీనిని తప్పక పాటించాలంటూ ప్రచారం చేశారు. అసమానత విధానమే దీని ఆంతర్యమని అర్థం చేసుకోవచ్చు. ఈ సాంఘిక అసమానత చారిత్రక కారణాల వలన ఏర్పడింది కాదు.
అసమానత అనేది బ్రాహ్మణుల అధికారికమైన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఆద్యంతం వ్యతిరేకించాడు బుద్ధుడు. ఈ కుల వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకిస్తూ సమానత్వాన్ని గట్టిగా బలపరిచింది బుద్ధుడే. కులాన్ని, అసమానతలను సమర్థిస్తూ తేబడిన వాదాలన్నింటినీ సవాలు చేస్తూ తాను చేయని ప్రతివాదమంటూ లేదు. ఈ విషయంపై చాలామంది బ్రాహ్మణులు బుద్ధుణ్ణి వ్యతిరేకించారు. కానీ బుద్ధుడు తన వాదన కుశలత్వంతో వారందరినీ సమాధానం లేకుండా చేయగలిగాడు. దీనికి సంబంధించిన ఒక సంవాదం మనకు అశ్వలాయన సూత్రంలో కనిపిస్తుంది. కొందరు బ్రాహ్మణులు అశ్వలాయనుడను వేద పండితుణ్ణి కలిసి కులాన్ని, అసమానతా విధానాన్ని సమర్థిస్తూ బుద్ధునితో వాదానికి దిగవలసిందిగా ప్రోత్సహించారు. అశ్వలాయనుడు బుద్ధుని దర్శించి బ్రాహ్మణులు జన్మతః ఉన్నతులని వాదించాడు. ఓ గౌతమ, జన్మతః ఉన్నతులమన్నది బ్రాహ్మణుల వాదం. శ్వేతవర్ణులైన బ్రాహ్మణులు ఉన్నతులైనట్లే నీలవర్ణులైన తక్కిన మూడు కులాల వారు హీనస్థాయికి చెందినవారు. బ్రహ్మ నోటి నుండి పుట్టినవారు గనక బ్రాహ్మణులు పవిత్రులు. బ్రహ్మచే సృష్టించబడిన వారు గనక ఈ బ్రాహ్మణులు అతనికి పుత్రులు, బ్రహ్మకు వారసులు. ఈ విషయమై మీరేమంటారు అంటూ ప్రశ్నించాడు అశ్వలాయనుడు. ఈ ప్రశ్నకు బుద్ధుడిచ్చిన సమాధానంతో అశ్వలాయనుడు అవాక్కై మారు మాట మాట్లాడలేదు. ఓ అశ్వలాయన, తక్కిన కులాల్లోని స్త్రీల వలెనే బ్రాహ్మణ స్త్రీలు కూడా రజస్వల అయిన అనంతరం గర్భం దాల్చి పిల్లల్ని కంటున్నారు కదా. అలాంటప్పుడు తక్కిన కులాల స్త్రీలకు పుట్టినట్లే ఈ బ్రాహ్మణులు పుట్టలేదని నువ్వెలా చెప్పగలవు? బుద్ధుని ప్రతివాదనకు అశ్వలాయనుడు ఏ జవాబు చెప్పలేకపోయాడు. బుద్ధుడింకా తన ప్రతివాదాన్ని కొనసాగిస్తూ అశ్వలాయనుణ్ణి ఇలా ప్రశ్నించాడు. అశ్వలాయన, రాజవంశానికి చెందిన ఒక యువకుడు బ్రాహ్మణ స్త్రీని సంభోగించాడనుకుందాం. ఆ బ్రాహ్మణ స్త్రీ మానవాన్నే కంటుందా లేక మృగాన్ని కంటుందా? ఈ ప్రశ్నకు అశ్వలాయనుడు ఎలాంటి సమాధానము చెప్పలేకపోయాడు. ఇక నైతిక పరంగా ఆలోచించినట్లయితే ఈ దేశంలో ఒక్క బ్రాహ్మణుడు మాత్రమే ఎలాంటి ద్వేషభావాన్ని, ద్రోహ చింతను కలిగి ఉండక తన హృదయాన్ని ప్రేమమయంగా ఉంచుకోగలుగుతున్నాడని, తక్కిన మూడు కులాల వారికి అది సాధ్యం కాదని చెప్పగలవా?
ఎలా చెప్పగలను? అన్ని కులాల వారు అలా ఉండగలగడం సాధ్యమే అన్నాడు అశ్వలాయనుడు. అశ్వలాయన, హూణ, కాంబోజ దేశాలలో యజమానులు, బానిసలు అను రెండు వర్గాలు మాత్రమే ఉన్నాయని, అయితే యజమానులు బానిసలుగా మారవచ్చని, బానిసలు యజమానులుగా కాగలుగుతారని నీవు ఎరుగుదువా? అవును, ఆ దేశాలలో అలాంటి విధానమే ఉన్నట్లు విన్నాను అన్నాడు అశ్వలాయనుడు. మీరు ఆచరించే చాతుర్వర్ణ వ్యవస్థ ఆదర్శప్రాయమైనది అయినట్లయితే అది యావత్ ప్రపంచానికి ఎందుకు వర్తించలేదు? బుద్ధుడు అడిగిన ప్రశ్నల్లో ఏ ఒక్కదానికి అశ్వలాయనుడు సరైన సమాధానం చెప్పలేకపోయాడు. ఆఖరుకు ఆ బ్రాహ్మణ పండితుడు బుద్ధునికి శిష్యుడయ్యాడు. వశిష్ఠుడనే బ్రాహ్మణుడు బౌద్ధ ధర్మాన్ని స్వీకరించిన కారణంగా సాటి బ్రాహ్మణులు అతన్ని ఆక్షేపిస్తూ నిందిస్తూ ఉండేవారు. ఒక రోజున వశిష్ఠుడు బుద్ధుని దర్శించి తనపై బ్రాహ్మణులు సాగిస్తున్న దూషణ గురించి తెలిపారు. ఓ భగవాన్, బ్రాహ్మణులు సమాజంలో అత్యున్నతమైన స్థాయి బ్రాహ్మణులదే అంటారు. వారి దృష్టిలో తక్కువ కులాల వారు అధములు. బ్రాహ్మణ వర్ణమే స్వచ్ఛమైనదని, తక్కిన వర్ణాలు మలినమైనవని వారి వాదన. ఎలాంటి సంకరం లేనిది ఒక్క బ్రాహ్మణులో మాత్రమేనని వారి వాదన. బ్రహ్మ నోటి నుండి పుట్టినందుకు బ్రాహ్మణులు మాత్రమే బ్రహ్మ పుత్రులని, వారే బ్రహ్మకు అసలైన సంతానమని, వారే బ్రహ్మకు వారసులని వారు వాదిస్తారు. నీవు ఉన్నత వర్ణంలో పుట్టి హీనవర్ణస్థులతో కలిసిపోయి కేశముండనం చేసుకొని సన్యాసివై కడకు బ్రహ్మ కాళ్ళ నుండి పుట్టిన వారితో సమానమైపోయావంటూ నన్ను నిందిస్తున్నారు. నీవు చేసిన కార్యమంతా మాత్రము మంచిది కాదని, ఉన్నత వర్ణం నుండి విడిపోయి అధో వర్ణాల వారితో కలవడం, శ్వేతవర్ణుడవై ఉండి మలిన వర్ణస్థులతో చేరడం తప్పని అంటున్నారు. భగవాన్, ఆ విధంగా వారు నన్ను విమర్శిస్తూ, దూషిస్తూ అవమానిస్తున్నారు అని వశిష్ఠుడన్నాడు. ఆ మాటలకు బుద్ధుడు ఇలా అన్నాడు. ఓ వశిష్ఠ, ఆ విధంగా నిన్ను బాధకు గురి చేస్తున్న బ్రాహ్మణులు వాస్తవాన్ని విస్మరిస్తున్నారన్నమాట. తక్కిన కులాల వలనే బ్రాహ్మణుల స్త్రీలు సైతం పిల్లల్ని కనడం నీవు చూస్తున్నావు కదా. అలాంటప్పుడు వారు బ్రహ్మ నోటి నుండి ఉద్భవించారనడం, ఆ కారణంగా వారు బ్రహ్మ సంతానమని చెప్పడం, బ్రహ్మకు వారసులమని వాదించడం ప్రకృతి విరుద్ధమైన విషయం కదా.
ఒకప్పుడు విశ్వకారి అనే బ్రాహ్మణుడు బుద్ధుని వద్దకు వచ్చి మూడు ప్రశ్నలపై వాదం మొదలుపెట్టాడు. వృత్తులను శాశ్వతంగా స్థిరీకరించడం మొదటిది. ఈ ప్రశ్నపై తన వాదం ప్రారంభిస్తూ, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగదలిచాను. బ్రాహ్మణులు అన్ని కులాల కంటే అగ్రభాగాన ఉంటున్నారు గనుక వారు మరెవ్వరికీ సేవ చేయడానికి వీల్లేదని మా బ్రాహ్మణుల వాదన. అంతేగాక మిగతా వారందరూ బ్రాహ్మణులకు సేవ చేయడానికే పుట్టారు. గౌతమ, ఈ సేవ నాలుగు విధాలు. బ్రాహ్మణులు చేసే సేవ, రాజులు చేసే సేవ, మధ్యతరగతి వారు చేసే సేవ, శూద్రులు చేసే సేవ. ఇందులో శూద్రునికి మాత్రము మరొక శూద్రుడే సేవ చేయాలి. శూద్రునికి ఇంకెవరు సేవ చేస్తారు? ఈ విషయమై పూజ్యులైన గౌతముని అభిప్రాయం ఏమిటి? బ్రాహ్మణుడు అడిగిన ప్రశ్నకు బుద్ధుడు ఎదురు ప్రశ్నతో సమాధానమిచ్చాడు. బ్రాహ్మణులు చెప్తున్న నాలుగు విధాల సేవా విధానమే యావత్ ప్రపంచంలోనూ ఉన్నదా? నేను చెప్పదలిచినదల్లా అన్ని విధాల సేవలు చేయరాదు, లేక అన్ని విధాల సేవలు చేసేందుకు నిరాకరించరాదు అన్న విషయం మాత్రమే. ఏ సేవ చేయడం ఉచితమో అది చేయాలి. ఏది చేసినందువల్ల కీడు వాటిల్లుతుందో అది చేయరాదు. బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ తాము చేసేదాని వలన తమ వ్యక్తిత్వానికి లోపం ఏర్పడేటట్లయితే వారు ఆ పని చేయరాదు. ఏ పని చేసినందువలన అది వ్యక్తి ఔన్నత్యాన్ని పెంచుతుందో ఆ పనే చేయాలి. వంశపార్యపరంగా ఒక వ్యక్తి యొక్క స్థాయిని నిర్ణయించడంలో గల దోషమేమిటి? అది బ్రాహ్మణుడైన విశ్వకారి రెండవ ప్రశ్న. ఈ ప్రశ్నకు బుద్ధుడు ఇలా సమాధానమిచ్చాడు. ఇందులో తాను ఫలానా వంశంలో పుట్టానని గర్వించదగినదేమీ లేదు. కొయ్య కాల్చి నిప్పు చేయవచ్చు, గడ్డి కాల్చి నిప్పు చేయవచ్చు, పేడ కాల్చి నిప్పు చేయవచ్చు. ఏ వస్తువును ఉపయోగించి కాల్చితే నిప్పును ఆ వస్తువు పేరుతో పిలిచినట్లు బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ అవి వారు పుట్టిన వంశం ద్వారా వచ్చే పేర్లు మాత్రమే. అంత మాత్రాన్నే వాటి ద్వారా వ్యక్తి యొక్క ఔన్నత్యాన్ని నిర్ణయించేందుకు వీలు కాదు.
ఒకడు పుట్టిన వంశాన్ని బట్టి మంచివాడు కానీ లేక చెడ్డవాడు కానీ కాజాలడు. పుట్టుకను బట్టి ఔన్నత్యాన్ని నిర్ణయించలేము. ఉన్నత కులంలో పుట్టినవాడు హంతకుడు కావచ్చు, దొంగ కావచ్చు, వంచకుడు కావచ్చు, అబద్ధాలాడువాడు కావచ్చు, వదరుబోతు ఆశబోతు కావచ్చు, దురాభిప్రాయాలు గలవాడు కావచ్చు. అందుచేత ఉన్నత వంశంలో పుట్టినంత మాత్రాన ఉత్తముడనుకోజాలం. ఉన్నత కులంలో పుట్టిన వాడిలో పై చెడు లక్షణాలు ఏవీ ఉండకపోవచ్చు. ఆ కారణంగా పరంపరానుగతంగా వ్యక్తి స్థాయిని నిర్ణయించి మంచివాడని కానీ లేక చెడ్డవాడని కానీ చెప్పజాలము. ఏ కులం వారు ఆ కులానికై నిర్దేశింపబడిన వృత్తినే చేయాలన్నది బ్రాహ్మణుడైన విశ్వకారి మూడవ ప్రశ్న. తాను భగవానుణ్ణి ఇలా ప్రశ్నించాడు. బ్రాహ్మణులు యాచన ద్వారా, క్షత్రియులు ఆయుధాల ద్వారా, వైశ్యులు పశుపోషణ మరియు వ్యాపారం ద్వారా, శూద్రులు ధాన్యాన్ని మోయటం ద్వారా, ఇలా ఏ కులం వారు ఆ కులవృత్తినే చేపట్టాలని, ఒక కులం వారు మరో కులం వారి వృత్తిని చేయరాదని ప్రధాన వృత్తి విధానం. ఈ విషయమై గౌరవనీయులైన గౌతముల వారి అభిప్రాయం ఏమిటి? అయితే ఈ వృత్తి నిర్ణయ విధానం యావత్ ప్రపంచంలోనూ అమలులో ఉన్నదా అని బుద్ధుడు ఎదురు ప్రశ్న వేయగా, లేదు అని విశ్వకారి జవాబిచ్చాడు. ఉన్నతమైన ఆదర్శాలు ముఖ్యం, అంతేగాని ఉన్నత వంశంలో పుట్టుక కాదు అని భగవానుడు చెప్పాడు. కులం వద్దు, అసమానత వద్దు, ఉచ్చ నీచాలుండరాదు, మానవులందరూ సమానమే, నేనెంతో నీవు అంతేనన్న ధోరణిలో నీవు నీ పొరుగువారితో కలిసిపోవాలి అని బుద్ధుడు చెప్పాడు. జై భీమ్, నమో బుద్ధాయ.